వచ్చి మాట్లాడుతున్నాను ఓన్లీ బికాస్ ఆఫ్ కిరణ్ గారు ఐ కంగ్రాచులేట్ యుస్ వెరీ లక్కీ అండి బికాస్ ఇంత అర్థం చేసుకునే హస్బెండ్ దొరకడం ఒక అమ్మాయికి చాలా లక్ ఉండాలి అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఫ్యామిలీని మెయింటైన్ చేయడం అనేది కూడా ఒక పెద్ద టాస్కే ఒక మిస్సెస్ అయిన తర్వాత చాలా పెద్ద బాధ్యత అది బట్ ఆ బాధ్యత తీసుకుని కూడా మనలో ఉన్న కొన్ని టాలెంట్స్ ని మనమే ఎందుకు లే అని వదిలేస్తూ ఉంటాం ఈవెన్ మీ మంచి సింగర్ అయి ఉండొచ్చు డాన్సర్ అయి ఉండొచ్చు ఇంకేదన్నా ఎక్స్ట్రా యాక్టివిటీస్ మీలో ఉండుండొచ్చు అవన్నీ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ యువ యువతలు వాళ్ళకి గుర్తిస్తారా లేదా అనేది పక్కన పెట్టేసి మనకి మనమే డిసప్పాయింట్ అయిపోతూ ఉంటాం ఇప్పుడు ఎందుకు లే ఇంకా మనం పొద్దున వెళ్ళాలి వాళ్ళని పంపించాలి స్కూల్ పంపించాలి తర్వాత పనులు చేసుకోవాలి మెయింటైన్ చేయాలి అదంతా పక్కన పెట్టి మీలో ఉన్న ట్యాలెంట్ని మీరు బయట పెట్టుకోవడానికి వెరీ గుడ్ ఆపర్చునిటీ అంటే మిస్సెస్ క్వీన్ ఆఫ్ తెలంగాణ సీజన్ వన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సో మీలో ఉన్న ని బయట పెట్టుకోవడానికి ఇది చాలా పెద్ద వేదిక అని నేను ఫీల్ అవుతున్నాను ఆ రోజు కూడా మీకు అదే చెప్పాను సో మీలో ఉన్న ని మీరు మీకే మీకే మీరు వచ్చి పార్టిసిపేట్ చేసుకునే మంచి ఆపర్చునిటీ కాబట్టి సో మీరు అందరూ వచ్చి పార్టిసిపేట్ చేసి ఐఎమ్ ద బెస్ట్ అనిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ